చూసుకున్నట్టయితే మనకు ఒక గురక వాలగా ఏమంటారు ఇక్కడ వాళ్ళు దీన్ని.
హాయ్ హలో, పొద్దు పొద్దున్న అయితే మా మామ అయితే వచ్చి చేపలకి వెళ్దామని వచ్చాము మేమైతే. ఇదిగోండి ఇక్కడైతే మేమైతే ముందుగా అయితే ఇక్కడ చూసాము. ఇదిగోండి మా సామాను అయితే మా ఇసురాళ్ళు ఇవి. ఇక్కడైతే వచ్చాము. పొద్దున్న అయితే బెస్తాలు కూడా వచ్చారు అనమాట. వాళ్ళు అన్ని వలలన్నీ చెక్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు చూడు ఎంత ధైర్యం అసలు, ఎంత లోతులో కూడా అలా తిరుగుతున్నారంటే మామూలు వ్యవహారం కదా. ఇంక ఇప్పుడు మా వ్యవహారానికి వచ్చేస్తే మరికైతే మేమైతే ఇక్కడికి వచ్చేసి చూస్తున్నాము అందరం ఎలా పడుతున్నారు ఏంటని. ఫైనల్గా అయితే అందరూ చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే ఇంకొక పది మందికి రిఫర్ చేస్తారు అనమాట. ఇదిగోండి ఇప్పుడైతే మా మామ అయితే వెళ్తున్నాడు, చూడండి ఎలా వేస్తాడు ఇసురాల.
ఇరికి మాక ఏడపడతాడేది చూడండి మా మామ అయితే ఇసురాలు వేస్తున్నాడు. ఇప్పుడైతే రెడీ అయ్యాడు. ఇక్కడ ఏదో చేప కదిలిందనమాట. Okay ready. సూపర్గా పడింది. వల అయితే ఎక్కువపోయింది. నాకు తెలిసి నేను దిగాల్సి వచ్చింది అనుకుంటున్నా.
ఇది ఉంది చేప మంచిగా ఉంది. ఇది భరించా పెద్ద పడుతుంది.
ఏయ్ వలగా వాలగా గొరక. అయ్యో అది బండరాయి.
ఆ బండి పెద్ద బండి ఏం బండి అది?
అదేదో ఇట్నే పెద్ద బండ లేగుస్తుంది అక్కడ.
కంటాపో కంటాపో.
చూడండి ఫ్రెండ్స్, మీరైతే చూసుకున్నట్టయితే మనకు ఒక గురక వాలగా ఏమంటారు ఇక్కడ వాళ్ళు దీన్ని?
వాళ్ళ
వాలగేనా? వాలగా. ఒకటేమో చుక్క గురక పడింది. ఏంటే
ఆగువే, ఎగిరినా ఏం చేస్తావు?
అంతేనా?